స్టార్ట్ అన్న.
గతంలో కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాలలో పనిచేసినటువంటి మేము జాతీయ మన రాష్ట్ర, జిల్లా, మన మండల, గ్రామీణ స్థాయిల పదవులలో ఉన్నటువంటి మేము గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీకి రావడం జరిగింది. అయితే ఆనాటి ప్రజల ఆకాంక్ష మేరకు తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పకుండా ఇచ్చింది కాబట్టి ఆ రోజు ప్రజలు తెలంగాణ ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం వెంట కలిసి నడుద్దామని చెప్పి ఇచ్చిన పిలుపులో భాగంగానే మేము ఆ ప్రజల ఆకాంక్షల మేరకే ఆ పార్టీలో చేరడం జరిగింది. మరి అదేవిధంగా ఏదైతే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఈరోజు 6 హామీలు ఏదైతే ఇచ్చిందో ఆ ఇచ్చిన 6 హామీలలో ఇచ్చినటువంటి 5 హామీలు ఖచ్చితంగా నెరవేర్చింది. మరి అదేవిధంగా ఆ ఒక హామీ కూడా త్వరలో నెరవేరుస్తుందని ఆశిస్తూ మరి జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, మరి అదేవిధంగా పూర్వ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు, మరి అదేవిధంగా సోనియా గాంధీ గారు, మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రస్తుత పిసిసి అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కాబట్టి ఆయన కూడా ఘర్వాపసి కార్యక్రమంలో ఎవరైతే పార్టీ నుంచి వెళ్ళిపోయారో మళ్ళీ తిరిగి రమ్మని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన పిలుపులో భాగంగానే ఈరోజు మేము టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళడం జరుగుతుంది.
కూడా సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళమే. అయితే ఇప్పుడు ఏదైతే కేసీఆర్ చేసిన పనులకు మేము ఆకర్షితులై టీఆర్ఎస్ చేరుంటాము. దానికి బదులు ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా 6 గ్యారంటీలను అమలు చేస్తూ మళ్ళీ ముంగట కూడా తీసుకోవడానికి మంచి ప్రవర్తనతో పోతున్నాడు కాబట్టి మాకు అది నచ్చి ఈరోజు మా కాంగ్రెస్లో ఉన్న పెద్ద మనుషులందరూ కూడా మీరు మళ్ళీ సొంత గుడికి రావాలని చెప్పేసి మాకు పిలుపు మేరకు మేము మా సొంత గుడికి కాంగ్రెస్ పార్టీ చేరుకున్నాం.
ఆ డేట్, ఆ తేదీని కూడా త్వరలో నిర్ణయించి చెప్తాం.